Everyone, welcome to my channel. ఈ వీడియోలో కొన్ని కొత్త కొత్త kitchen tips అయితే తెలుసుకుందామండి. అదేవిధంగా ఈ సమ్మర్కి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ రెసిపీ అయితే చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని కొంచెం కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ రీసెంట్గానే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ని క్రాస్ అయింది. అదేవిధంగా సిల్వర్ ప్లే బటన్ కూడా నాకు అందిందండి. ఇదంతా మీ వల్లే. Thank you so much. కప్పులో ఉన్న పాలు కానీ, టీ కానీ, కాఫీ కానీ మనం ఏదైనా గ్లాస్లోకి వంపాలంటే ఇలా అవి కింద పోతూ ఉంటాయి కదండి. అలా కింద పోయినప్పుడు ఏదైనా ఒక స్పూన్ సహాయంతో అందులో ఉన్న పాలు కానీ, టీ కానీ, కాఫీ కానీ వేరే గ్లాస్లోకి మనం ఈజీగా వంపుకోవచ్చు. ఈ చిన్న చిట్కాని ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీలో ఎంతమంది మంత్లీ డీమార్ట్ షాపింగ్ చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే టూ మంత్స్కి ఒకసారి ఈ కిరాణా సామానం అన్నీ డీమార్ట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటామండి. అలాంటప్పుడు ఎప్పుడైనా మనం ఇంటి దగ్గర నుంచి బ్యాగ్ పట్టుకెళ్ళకపోతే అక్కడ మనం బ్యాగ్ అనేది పర్చేస్ చేస్తాం కదా, ఒక ట్వంటీ టు థర్టీ రూపీస్ ఉంటుంది. ఆ బ్యాగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, కానీ మనం ఎక్కడైనా ఆ బ్యాగ్ని కింద పెట్టాలంటే అది నుంచోదు కదండి, అంటే పడిపోతూ ఉంటుంది. నార్మల్ వేరే బట్టలకు వచ్చే బ్యాగులాగా ఫిట్గా ఉండదు ఈ బ్యాగ్ అయితే. సో ఈ బ్యాగ్ అడుగున ఏదైనా ఒక కార్డ్బోర్డ్ పెడితే ఇది ఫిట్గా ఉంటుంది, నుంచుంటుందన్న ఉద్దేశంతో ఒక స్ట్రాంగ్గా ఉన్న కార్డ్బోర్డ్ని ఆ బ్యాగ్ కొలతలకి సరిపడా కట్ చేసుకొని అడుగునైతే పెట్టాను. ఈ టిప్ నిజంగానే చాలా బాగా వర్కౌట్ అయింది. ఈ బ్యాగ్ మళ్ళీ మనం ఏ వెజిటేబుల్స్ తీసుకురావడానికో లేకపోతే ఏమైనా సరుకులు తెచ్చుకోవడానికో వాడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు కింద ఇలాంటి ఒక కార్డ్బోర్డ్ పెట్టి మీరు యూజ్ చేసినట్టయితే అది ఫిట్గా ఉంటుంది, స్ట్రాంగ్గా ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఫిట్గా అటు ఇటు పడిపోకుండా స్టాండర్డ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొన్ని స్టీల్ డబ్బాలకి లేదా కొన్ని ప్లాస్టిక్ డబ్బాలకైనా మూతలు అనేవి చూడ్డానికి గట్టిగానే ఉన్నా కాస్త లూజ్గా ఉంటుంది కదండి. దానివల్ల గాలి లోపలికి వెళ్ళిపోయి లోపలున్న ఏమైనా పప్పులు కానీ రవ్వలు కానీ అలాంటివి పాడైపోతూ ఉంటాయి. అదేవిధంగా చీమలకి ఆ మూత లూజ్గా ఉండడం అనేది ఒక మంచి అవకాశం అండి. ఖచ్చితంగా లోపల మనం ఏం పెట్టినా, రవ్వ పెట్టినా ఇలాంటి పప్పులు పెట్టినా చీమలు వెంటనే పట్టేస్తాయి. అలాంటప్పుడు ఏదైనా ఒక కవరు, మీరు చూస్తున్న ఇలాంటి పాలిథిన్ కవర్ అయినా పర్వాలేదు, లేదా సేమియా ప్యాకెట్లకి బూస్ట్ ప్యాకెట్లకి కవర్లు వస్తాయి కదా, అలాంటి మందంగా ఉన్న కవర్ అయినా పర్వాలేదు. అలాంటి కవర్ మీరు పెట్టి ఇలా మూత పెట్టినట్టయితే గాలి ఆడదు, అదేవిధంగా చీమలు కానీ పురుగులు కానీ తొందరగా పట్టవు. ఒక రెండు కొమ్మలు ముదురుగా ఉన్న వేపాకులను తీసుకొని వాటిని ఏదైనా ఒక క్లాత్ మీద పెట్టి ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకున్నట్టయితే అవి క్రిస్పీగా తయారవుతాయండి, కరకరలాడుతూ ఉంటాయి. అలా క్రిస్పీగా లోపలున్న తేమంతా పోతేనే ఈ క్రిస్పీనెస్ అనేది వస్తుంది.
ఇందులోనే ఉల్లి వెల్లుల్లి తొక్కల్ని వేసుకోవాలి. అదేవిధంగా బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, ఆ బిర్యానీ ఆకుల్ని కొద్దిగా వేసుకోవాలి. లవంగాలు ఒక ఏడు నుంచి ఎనిమిది లవంగాలు వేసుకోవాలి. కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరాన్ని కూడా ఒక నాలుగైదు కర్పూరం వేసుకొని వీటిని అన్నిటినీ మిక్సీ జార్లో వేసుకొని స్మూత్గా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ మనకి mosquito రిపెలెంట్ కింద మనకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇంట్లో సాయంత్రం పూట ఎక్కువగా దోమలు అనేవి ఉంటూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ పౌడర్ని ప్రమిదలో కొంచెం వేసుకొని అందులో ఒకవేళ ఆ పౌడర్ వెలగకపోతే కనుక చిన్న కర్పూరం కూడా వేసుకొని ఆ పౌడర్ని వెలిగించుకోవాలి. ఇలా మాకు కుదరట్లేదు అన్న వాళ్ళు నార్మల్గా నిప్పులు ఉంటాయి కదండి, బొగ్గుల్ని నిప్పులు చేసి ఆ నిప్పుల మీద ఈ పౌడర్ని చల్లి ఇల్లంతా మీరు చూపించినట్టయితే ఈ పొగకి ఇంట్లో ఉన్న దోమలన్నీ వెళ్ళిపోతాయి. రాత్రికి హ్యాపీగా పడుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఏదైనా ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఇంకా ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా ఉంటుంది కదండి, ఆ బేకింగ్ సోడాని వేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇందులోనే ఈనో పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. వేసుకొని నిమ్మ చెక్కని కంప్లీట్గా ఒక ఫుల్ నిమ్మకాయ వేసుకున్నా పర్వాలేదు, ఒక ఫుల్ నిమ్మకాయ వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ ప్రతిదీ చాలా పవర్ఫుల్ అయినాయి అండి. బేకింగ్ సోడా, నిమ్మకాయ, ఉప్పు, ఇంకా ఈనో పౌడర్, ఇవన్నీ చాలా పవర్ఫుల్ అయినవి. వీటికి బేస్ కోసం మనం బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకున్నాం. చూసారా రియాక్షన్ ఎంత బాగా వస్తుందో. ఈ పేస్ట్ కొద్దిగా తీసుకొని కాళ్ళకి ఎక్కువగా నల్ల మచ్చలు అనేవి ఉంటూ ఉంటాయి కదండి, ఎండలో తిరిగే వాళ్ళకి కానీ లేదా ఎక్కువగా పనికి వెళ్ళే వాళ్ళకి కానీ కాళ్ళు నల్లగా ఉంటాయి, ఎక్కువగా ట్యాన్ అనేది పట్టేస్తూ ఉంటుంది. సో అక్కడ కనుక మీరు చక్కగా అప్లై చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు అలానే వదిలేసి తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్నట్టయితే మీకు వెంటనే రిజల్ట్ అనేది కనబడుతుంది. అవి వెంటనే ఆ పైన ఉన్న ట్యాన్ మొత్తం తీసేసి మన ఒరిజినల్ స్కిన్ కలర్ అనేది మనకి కనబడుతుంది. ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. ఒకసారి ట్రై చేశాక మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ సమ్మర్లో ఎక్కువగా మనకి మనం పని చేసినా చేయకపోయినా ఎండ వల్ల ట్యాన్ అనేది పట్టేస్తూ ఉంటుంది. మనం జస్ట్ ఇలా బయటకు వెళ్ళి రాగానే కాళ్ళు అనేవి నల్లగా అయిపోతూ ఉంటాయి. సో వారానికి ఒకటి సార్లు లేదా రెండు సార్లు ఈ విధంగా ట్రై చేసి చూడండి. హెల్దీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా icecream చేసి తినండి. నిజంగా టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం కూడా ఆలోచించకుండా మనం ఈ icecream అయితే తినచ్చు. ముందుగా ఒక పెద్ద బనానాని ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకొని డీప్ ఫ్రీజ్లో ఫ్రీజ్ చేసుకోవాలి. ఇలా గడ్డలాగా క్యూబ్స్ లాగా అవుతాయి అన్నమాట. వీటిని మనం మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇది డీప్ ఫ్రీజ్లో ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ ఉంటేనే ఈ విధంగా గడ్డలాగా అవుతుందన్నమాట.
ఇది మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే నానబెట్టిన బాదం పప్పులు ఒక ఇరవై పప్పులు అయితే తీసుకోండి. నీట్గా తొక్క తీసేసుకొని ఆ బాదం పప్పులను కూడా మనం ఈ అరటిపండు క్యూబ్స్లో అయితే వేసేసుకుందాం. ఇందులోనే కొద్దిగా పాలు వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా చాలా చక్కగా ఉందో టెక్స్చరు. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్ వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కోకో పౌడర్ లేదు అంటే మీరు బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ కూడా యూజ్ చేసుకోవచ్చు, నిజంగా బాగుంటుంది. కోకో పౌడర్ని రెండు టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. స్వీట్నెస్ కోసం నేను నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు హనీని వేసుకుంటున్నాను. మీరు హనీ వద్దు అనుకుంటే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ పంచదార కానీ లేదా పట్టిక బెల్లం పౌడర్ కానీ కూడా వేసుకోవచ్చు. స్వీట్నెస్ కోసం అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే మరిగించిన పాల మీగడ ఉంటుంది కదండి, అంటే పాలు మరిగించుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పైన మీగడ అనేది కడుతూ ఉంటుంది. ఆ మీగడని నేను డీప్ ఫ్రీజ్ చేసుకున్నాను. ఇది ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. ఇది ఫ్రీజ్ అయిపోయింది, సో అందుకే నేను కట్ చేస్తున్నాను. కట్ చేసి ఒక four to five tablespoons ఉండేలాగా చూసుకొని ఆ మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. అంతేనండి. ముందుగానే మనం గ్రైండ్ చేసిన అరటిపండు, బాదం పప్పు, మిల్క్ ఉంటుంది కదా, అది ప్లస్ ఇప్పుడు మనం వేసుకున్న కోకో పౌడర్, హనీ, ఇంకా ఈ పాలమీగడ, ఇవన్నీ కూడా మనం స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. అంతేనండి, మనకి icecream అనేది రెడీ అయిపోతుంది. Banana chocolate icecream. ఇవి స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్లోకి తీసుకొని four to six hours freeze చేసుకుంటే మనకి icecream అనేది రెడీ అయిపోతుంది. ఈ సమ్మర్లో సహజంగా అందరికీ చల్లగా ఏమైనా తినాలని ఉంటూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ఇంట్లోనే సహజంగా చేసుకోవడానికి ట్రై చేయండి. బయట మనం కొనుక్కునే ఐస్ క్రీమ్స్లో ఎక్కువగా ప్రిజర్వేటివ్స్ అవి ఉంటాయి, అవి మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. చూడండి ఎంత చక్కగా ఇంట్లోనే తయారు చేసుకున్నామో. ఇది మనం పిల్లలకి కానీ పెద్దలకి కానీ హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇది జస్ట్ ఫ్రీజ్ చేసుకుంటే సరిపోతుంది. మనం క్యూబ్స్ కోసం లోతు గరిటె ఉంటుంది కదా, ఆ లోతు గరిటెతో జస్ట్ ఇలా నార్మల్గా తీసుకొని చక్కగా క్యూబ్స్ లాగా మనం గిన్నెలో సర్వ్ చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు. ఖచ్చితంగా టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching this video. Please support and subscribe my channel.